సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కొండేపి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి మామిడి మాల్యాద్రి సొంత మేనిఫెస్టోతో మీ ముందుకు వస్తున్నామని, ఆదరించి క్రికెట్ బ్యాట్ గుర్తుకు ఓటు వేయండి నియోజకవర్గ ప్రజలను ఆదుకుంటానని అంటున్నారు. స్వచ్ఛంద సేవా సంస్థల సహకారంతో ప్రజాసేవ చేయడానికి ముందుకు వస్తున్న మీరందరూ నాకు సహకరించాలంటూ కొండేపి నియోజకవర్గ ఓటర్లను మామిడి మాల్యాద్రి అభ్యర్థించారు. ఈ సందర్భంగా పొన్నలూరు మండలంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆ మొబైల్ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోలేదనుకో, అది ఇంకా అక్కడే ఉంటుంది. నేను కొత్త సాఫ్ట్వేర్, నన్ను అప్డేట్ చేసుకోండి. డెవలప్మెంట్కి కొత్త దోవ నేను వెతుకుతాను, మీకు చూపిస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా ఒక మంచి అభివృద్ధి వైపు నడిపించడానికి నేను ట్రై చేస్తాను. ఎక్కువసేపు మాట్లాడాలని కూడా నాకు లేదు. ఎందుకు అని అంటే జస్ట్ పరిచయ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడే కాదు, ఫస్ట్ పరిచయం చేసుకోవాల్సిన తర్వాత చేసుకుంటున్నాను. నా పేరు మామిడి మాల్యాద్రి. నేను ఇండిపెండెంట్గా వస్తూనే నాకు ఒక సొంత మేనిఫెస్టో తయారు చేసుకొని వచ్చాను. నా మేనిఫెస్టోలో ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. దానికి అదనంగా నేను నా సొంత మేనిఫెస్టో. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మామిడి మాల్యాద్రి. నేను కొండేపి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. నా ఎన్నికల గుర్తు క్రికెట్ బ్యాటు, వరుస క్రమంలో పద్నాలుగో నెంబరు. మీ అమూల్యమైన ఓటు నా క్రికెట్ గుర్తు మీద వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ప్రార్థించడం కాదు, వేడుకుంటున్నాను. నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా వస్తూ నాకంటూ ఒక సొంత మేనిఫెస్టోని రెడీ చేసుకొని, ఇండిపెండెంట్ అభ్యర్థి ఒక సొంత మేనిఫెస్టో అనేది కొంచెం ఎబ్బెట్టుగా అనిపించవచ్చు, కానీ నేను కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిసి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని ఎప్పుడూ ఆరు నెలల నుంచి మేము ప్లాన్ చేసుకొని రెడీ చేసుకున్నాము. దానికి మాకు కొంచెం పొలిటికల్ సపోర్ట్ కావాలనిపించింది. దానికోసమనే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. వచ్చిన వెంబటే గెలుస్తాము గెలవము పక్కన పెడితే ఒక గుర్తింపు కోసం ఫైట్ చేస్తున్నాను. ఆ గుర్తింపు కోసం అని చెప్పేసి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ ఇన్సూరెన్స్ ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఫ్యామిలీలో ఐదు మంది ఉన్నా ఆరు మంది ఉన్నా వాళ్ళకి సంవత్సరంలో ఐదు లక్షల రూపాయల వరకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు. చిన్న జబ్బు అయినా పెద్ద జబ్బు అయినా కొన్ని ఆరోగ్యశ్రీ ఇలాంటి కా పరిధిలోకి రాని కేసులు కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు. రెండవది, నియోజకవర్గం మొత్తం మీద పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తానని ఈ స్వచ్ఛంద సేవా సంస్థల తరపు నుంచే పనిచేస్తూ పదహారు వేల మంది వరకు ఉద్యోగాలు కల్పిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. మూడవ అంశం, మూడో అంశం, మహిళలకు ఏదైనా చిన్న చితక వ్యాపారాలు పెట్టుకుంటానంటే లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఐదు నెలల వరకు వాళ్ళ వ్యాపారాలు డెవలప్ అయ్యే దాకా వాళ్ళని ఎటువంటి ఈఎంఐ కానీ ఏమీ అడగకుండా ఓన్లీ మనం ఇచ్చిన డబ్బులు మాత్రమే ఈఎంఐ రూపంలో తీసుకొని మళ్ళీ ఇంకా ఎక్కువ మందికి ఆ సాయాన్ని తీసుకెళ్ళాలి కాబట్టి ఇచ్చిన దాన్ని మళ్ళీ రిటర్న్ చేసుకుంటానని చెప్తున్నాను. నేను ఏదైతే నా సొంత మేనిఫెస్టో చెప్పానో రాబో ఐదు సంవత్సరాల్లో నా కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిసి పనిచేస్తూ నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. ఇచ్చిన మాట ప్రకారం నేను గెలిచినా గెలవకపోయినా ఈ మూడు ప్రోగ్రామ్స్ మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను చేసి చూపిస్తానని మీడియా సమక్షంలో మీ అందరికీ మాటిస్తున్నాను. మరొకసారి నా ఎన్నికల గుర్తు క్రికెట్ బ్యాటు, వరుస క్రమంలో పద్నాలుగో నెంబరు. ప్రతి ఒక్కరూ నన్ను మంచి మనసుతో ఆశీర్వదించి క్రికెట్ బ్యాటుకి ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.